సీనియర్ ఐపీఎస్ అధికారి, సస్పెన్షన్కు గురైన ఐపీఎస్ అధికారి గ్రూప్ వన్ పేపర్లు తారుమారు చేశారంటూ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఇక ఇప్పటికే విజయవాడ జైల్లో ఉన్న ఈ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు జత్వానీ కేసులో తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారు. జైల్లో ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ములాఖత్తులో కలిశారు అనే వార్తలు హల్చల్ హల్చల్ చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడు కులాల మధ్య చిచ్చు పెడుతూ ఉంటాడు, మతాల మధ్య చిచ్చు పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. తునిలో రైలును తగలబెట్టిన ఘటన తర్వాత కాపుల రిజర్వేషన్ మీద పెద్ద ఉద్యమం చేసి జగన్మోహన్ రెడ్డి రాగానే ఆ ఉద్యమకారుడు కిర్లంపూడిలో ముసుగేసుకొని పనుకున్నాడు. అలాంటి స్కెచ్ ఏమైనా వేశారా అని అనుమానాలు కూడా కలుగుతోంది. పిఎస్ఆర్ పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో సెల్ ఫోన్ కూడా ఉపయోగించాడని రాష్ట్ర ప్రభుత్వం నిఘా వర్గాల ద్వారా తెలిసింది. జగన్మోహన్ రెడ్డితో పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఒక అధికారి ఫోన్ ఇచ్చి మాట్లాడిచ్చారు అనే విషయం కూడా బయటికి వస్తూ ఉంది. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా వెళ్ళి పిఎస్ఆర్ ఆంజనేయులు కలవడంతో నిఘా వర్గాలు కూడా అలర్ట్ అయ్యాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకు వెళ్ళిపోయినా, ఏదైనా విదేశాలకు వెళ్ళినా ఏదో ఒక స్కెచ్ వేసి వెళ్తాడు. ప్రభుత్వాన్ని తప్పుపట్టేందుకు, ప్రభుత్వాన్ని అసంఘటితంగా నెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి స్కెచ్లు వేస్తూ ఉంటారు అనే అనుమానాలు వ్యక్తం అవుతుంది. కాపుల్ని కూటమి నుంచి, తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి దూరం చేసే ప్రయత్నాలు చాలా చేశారు, కానీ ఆ విషయంలో ఫెయిల్ అయ్యారు. ఇక తాజాగా ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో ఆ పాస్టర్ ప్రవీణ్ మృతి విషయంలో కూడా అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ ఇప్పటికే అది హత్యగానే ఆయన ప్రచారం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెట్టినా కూడా ఆయన వెనక్కి తగ్గడం లేదు. అది హత్య కాదు, ప్రవీణ్ కుమార్ మూడు సార్లు మద్యం కొనుగోలు చేసి బుల్లెట్ నడపలాగా నడపలాగా నడుపుతూ ఉన్నాడు. విజయవాడ వచ్చేసరికి ఆయన పరిస్థితి బాగలేదు. రామవరప్పాడు దగ్గర చిన్న పార్కుంటే ఆ పార్కులో రెండు గంటల పాటు పనుకున్నాడు బండి ఆడ పడేసి అని చెప్పేసి చెప్తున్నా కూడా ఆయన వినడం లేదు. మరి ఆయన వెనక ఎవరుండి నడిపిస్తున్నారో అని అర్థం చేసుకోవచ్చు. సహజంగానే మాలలు వైసీపీకి, గతంలో కాంగ్రెస్కి, ఇప్పుడు వైసీపీకి అనుకూలంగా ఎక్కువ మంది ఉంటారు. ఇక మాదిగలు అంటే మాలలకు వ్యతిరేకంగా ఉంటారు కాబట్టి వాళ్ళంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇలాంటి పార్టీల్లో ఉంటూ ఉంటారు. ఇక పాస్టర్ ప్రవీణ్ విషయంలో అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కూటమి నుంచి దూరం చేసే ప్రయత్నాలు జరిగాయి. తాజాగా ఉండవల్లి అరుణ్ కుమార్ పిఎస్ఆర్ ఆంజనేయులను కలవడంతో పిఎస్ఆర్ ఆంజనేయులు నాకు జైల్లో సూర్య నమస్కారాలకు అనుమతి ఇవ్వటం లేదు, బొట్టు పెట్టుకోవడానికి బొట్టు ఇవ్వట్లేదు అని కంప్లైంట్ చేస్తా ఉన్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా వెళ్ళి పిఎస్ఆర్ ఆంజనేయులు కలవడంతో బ్రాహ్మణ వర్గాల్ని తెలుగుదేశం పార్టీకి బీజేపీకి, జనసేనకి దూరం చేయడానికి ఏదైనా స్కెచ్ వేశారా అనే అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులకి అయితే ప్రస్తుతం బెయిల్ వచ్చే అవకాశాలు లేదని తెలుస్తూ ఉంది. ఒక కేసు జత్వానీ కేసు నడుస్తూ ఉండగానే గ్రూప్ వన్ పేపర్ల మూల్యాంకనం కేసు కూడా మరొకటి వచ్చింది. ఈ కేసుల్లో బెయిల్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్కెచ్ అమలు చేయబోతూ ఉన్నారు అనేది వాస్తవ రూపంలోకి వస్తే కనుక మనం కనిపెట్టలేము. ఎందుకంటే రాజకీయాల్లో అధికారంలో రావడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఉండవాళ్ళతో పిఎస్ఆర్ ఆంజనేయులతో ఎలాంటి డ్రామాలు వేయించబోతా ఉన్నారు అనే వివరాలతో మనం మరో వీడియోలు తెలుసుకుందాం.